इनोवेशन जका लागू 된다 ఇరుతుమ ఇక్కడ సమయస్ కావడం జరిగింది యాక్సిడెంట్ యాక్సిడెంట్ โอเค దట్ ఇస్ అ ప్రాబ్లం కాన్సెప్ట్ దెన్ హౌ యు వాంట్ టు రియూజ్ దట్ యాక్సిడెంట్ సర్ ఇట్ ఇస్ టేకెన్ ఇన్ 3 3 మినిట్స్ ఓకే ఇట్ ఇస్ వన్ సర్ డోజిట్ సిటివిన్ ఆల్కహాల్ సిక్వన్స్ తోడే క్లెంజన్ సర్ హి బీస్ దే తర్వాత తీయరికి ఎక్స్టర్నల్ అంటే గుట్టు ఉన్న వెహికల్స్ కి జనరల్లీ జనరల్లీ రిపేరి మళ్ళీ ట్ ఏదైతే పాజె కొన్ని వాటిలో కొంత ఉండొచ్చు కొన్ని వాటిలో ఏదైనా చెట్లు అయితే ఉంటే వాటర్ ఎఫెమెంట్ తక్కువ ఉండొచ్చు సో ఇటన్నింటిలో కూడా హెల్డ్ పంప్ ఫిల్లింగ్ ధరడానికి ఏం చేసానంటే సార్ వీ సార్ సో ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ట్గా ఫిల్ అవుతుంది సార్ ఇట్ ఈస్ నాట్ గెటింగ్ వాటర్ సో దాట్స్ వై వీ హ్ టు క్లోజ్ దిస్ థింగ్ అట్ ది సేమ్ టైం మనకి ఏ ఒక్క వారు ఓపెన్ అయి ఉన్నా ఓన్లీ ఫస్ట్ మెయిన్ పంప్ ఏదైతే దగ్గర ఉందో ఆ మాత్రమే వాటర్ వస్తుంది సో ఫస్ట్ ఏదైనా ఈస్ अभी यूनफॉम विग्नल फ्रम देंसर अंट टर्न अफ़ द मेन पंप मेन पंप टर्न अवकाने फ्रेन में मिले ब्रदर रिटीज आव वित् दिंग बैकफक् What in a device is that like device like? Small device? Ah, the pressing thing, pressing text. That one? Very much operated. Very much They can, uh, they, they, uh, make, uh, uh, either in the brista or in uh, the head. Uh, so whenever she is in panic situation, basically immediately the railway police, police station will give the alerts and also whoever is having this device, like.

సార్ మనకి వాటర్ స్పెసిటీ ఎక్కువ ఉంది కొన్ని ఏరియాస్లో డికింగ్ వాటర్ దొరుకుతున్నాయి కాకపోతే అవి అంత మంచివి అవి ఉంటాయి అవి తాగడం వల్ల డిసిజన్స్ వస్తాయి ఈడీలో ఈ డివైస్ని వాటర్ ఫోర్స్ దగ్గర మనం సెట్ చేసినట్టయితే ఇది ఆ వాటర్ని చెక్ చేసుకుని ఆ వాటర్ ఈ నాలుగు వాటర్ నుంచి రీడింగ్ తీసుకుంటా ఉంటాయి ఆ రీడింగ్ తీసుకుని అది ఎనలైజ్ చేసి అక్కడ ఈ బ్యాక్టీరియా కానీ ఏమైనా ఆర్గనిజం కానీ ఇవ్వవుతుందో ఇంతవరకు జరిగి వాటర్ ఆపడం కూడా జరుగుతుంది ఆన్లైన్ మోడ్కి వచ్చేసరికి మనకి మనం ఎలాంటి వయసునే ఒక పది వయసుని కానీ డిఫరెంట్ సోర్సుల దగ్గర సెట్ చేసే ఫీడ్బ్యాక్ కావాలి దాంతో అంటే స్కిన్ సేఫ్గా ఉండడానికి ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కోసము డాక్టర్స్ తోటి మాట్లాడుతున్నాను అంటే అంటే ఈ ప్యాడ్ వచ్చేసి దీనికి ఆల్రెడీ కొన్ని టెస్టింగ్ కోసం పంపించున్నారు సర్వర్త్ అప్డేట్ అవుతుంది సర్వర్ అప్డేట్ ఫర్ ఎవరైతే త్రీ సెకండ్స్ అప్ వర్కర్స్ కానీ స్టూడెంట్స్ సింగిల్గా నడుస్తుంది ఆపోజిట్ పర్సన్ బ్యాక్ వచ్చినట్టు చేయడం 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 ఎలక్ట్రిక్ షాక్ అనేది ఆపోజిట్ పర్సన్ చేపిఎస్ లైవ్ లొకేషన్ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ లేదా పేరెంట్స్ కాంటాక్ట్స్కి ఆటోమేటిక్గా సెండ్ అయిపోయింది మనము దాన్ని మనం స్విచ్ ఇస్తాం ఇది షూ బ్యాక్ సైడ్ మన మరే Energy we of there because without a finance you cannot even move a step forward. That, uh, this platform, every month we are going to conduct uh, this. Uh, feel that uh, there is a platform for this you know, uh, young minds, idea minds extensively. So that uh, it will go down to the, uh, you know, at that district. For them, we are going to give the platform like this. So what I'm going to say that I will implement uh, the pilot basis in the field. So, then only have you seen that, and also uh, we can also detect that the water is not there in a particular. Uh, so, if you have technology, then we have to give an indication to a particular authority, then immediately this authority should be reported. Somebody knows the candidate, who a, a student who has a, a great voice, the other student who the say, Life the line will closer.

మన జిల్లాలో ఉన్నటువంటి యంగ్స్టర్స్ ఇంజనీరింగ్ విద్యార్థులు అదేవిధంగా ఇతర కాలేజెస్లో చదువుతున్న విద్యార్థులు వాళ్ళ యొక్క సొసైటీలో ఉన్నటువంటి సమస్యల్ని వాటి సొల్యూషన్ చూపుతూ అనేక పరికరాలను కూడా వాళ్ళందరూ కూడా తయారు చేయడం జరిగింది ఒక ఇన్నోవేటివ్ సొల్యూషన్స్తో వాళ్ళందరూ చేశారు లాస్ట్ టైం నేను పీస్ కాలేజ్కి వెళ్ళినప్పుడు ఐ వాజ్ రియలీ ఇంప్రెస్డ్ బై దేర్ ఇన్నోవేషన్స్ సో దాని మీద మనకి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ అనేది డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కల్పిస్తే వాళ్ళ ఐడియాస్ అన్నిటిని కూడా మనం తీసుకుని దానికి ఇంప్లిమెంటబుల్ స్టేజ్ కనుక మనం తీసుకొస్తే అది సొసైటీకి యూజ్ అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్స్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది మంచి మంచి ఇనిషియేటివ్ తో వచ్చారు అండ్ విమెన్ సేఫ్టీ తర్వాత నేచురల్ రిసోర్సెస్ సేఫ్టీ అండ్ ఆల్సో హౌ టు యునో ది మానిటర్ ది పవర్ సప్లై ఇంకా ఏనేకమైనటువంటి తర్వాత ఈ డేటా సోర్సెస్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా ప్రజెంట్ సొసైటీకి చాలా అవసరమైనటువంటి ఇన్నోవేషన్స్ కాబట్టి ఆ ఇన్నోవేషన్స్ అన్ని కూడా మనం వాళ్ళతో మాట్లాడటం జరిగింది వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది సో వాళ్ళకి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మనం ఇచ్చి ఒక పైలట్ బేసిస్ లో ఈ జిల్లాలో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సో ఈ కార్యక్రమం ఈ రోజు స్టార్ట్ అయిన కార్యక్రమం అంతా కూడా ఇది కంటిన్యూ అవుతుంది అండ్ ఇంకా బెటర్ ఇన్నోవేషన్స్ ఎక్కడైతే మన జిల్లాలో ఉన్నాయో అవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ప్రజలకి ఉపయోగపడేలాగా అదేవిధంగా మనకి ఏదైతే వన్ ఎంటర్ప్రీనర్ వన్ ఫ్యామిలీ అనేది గౌరవ ముఖ్యమంత్రి వారి ఏదైతే నినాదంతో ఇప్పుడు వస్తున్నారో దానికి సంబంధించి ఈ యొక్క పరికరాలకు సంబంధించి ఈ ఇన్నోవేషన్స్ అన్ని కూడా ఒక బిజినెస్ మోడల్ కను చేసి ఎంటర్ప్రీనర్షిప్ అనేది వాళ్ళు డెవలప్ చేస్తే అక్కడ సొసైటీకి ఉపయోగపడుతుంది వాళ్ళకి ఉపయోగపడుతుంది సో ఒక బెటర్ వరల్డ్ మనం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా ఈ ఐడియా టు ఇంపాక్ట్ అనే ఇనిషియేటివ్ ఇంకా కంటిన్యూ అవుతుందని తెలియజేస్తూ ఇంకా జిల్లాలో ఉన్నటువంటి బెటర్ ఐడియాస్ ఎవరికైనా ఉన్నప్పటికీ కూడా ఇది మన స్టెప్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక టైం టేబుల్ టైం కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ టైంకి మీరు మీ ఇన్నోవేషన్స్ అన్ని కూడా మాకు పంపిస్తే దాని మీద మేము డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఇంట్రాక్ట్ అయ్యి మీకు నేషనల్ సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నారు